హాయ్ అండి, welcome to my YouTube channel Lakshmi Mahesh. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ వచ్చేస్తాయి. అండ్ ఈరోజు అయితే మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఎప్పటి నుండో ఏంటంటే అరసవల్లి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అలా అలా బ్యాక్ అయితే వెళ్ళిపోతుందని చెప్పేసి ఈరోజు అయితే స్టార్ట్ అయిపోయాము. సండే కదా. అండ్ ఈరోజు ఏంటంటే సండే, కార్తీక మాసం అంత స్పెషల్ అనమాట. ఇంకోటి ఏంటంటే ద్వాదశి కూడా పడింది అనమాట. మేమైతే బస్సులో వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము అనమాట. బస్సులో నేను, మా అమ్మగారు, మా అత్తగారు, మా మేనత్త, మా బాబు కలిసి వచ్చేసాం. మేమైతే ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే మేమైతే రీచ్ అయిపోయామన్నమాట. శ్రీ సూర్యనారాయణ స్వామివారి టెంపుల్. ఈరోజు చెప్పాను కదండి, సండే, కార్తీక మాసం, ద్వాదశి చాలా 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 స్పెషల్. అండ్ సండే నార్మల్గానే ఈ స్వామివారికి చాలా చాలా స్పెషల్ కదా, అందులో ఇంకా స్పెషల్ అనమాట. మా నాన్నగారు అందుకే చెప్పారు ముందే, వద్దమ్మ చాలా చాలా రష్గా ఉంటుంది, మీరైతే వెళ్ళలేరు అని చెప్పేసి అన్నారు. కానీ నేనైతే వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఎప్పటి నుండి అనుకున్నాం కదా, అలా అలా వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పేసి వచ్చేసాం మేమైతే. కానీ వచ్చాను, కానీ నాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది, దర్శనం అయితే ఎలా అవుతుందో అని చెప్పేసి. కానీ దేవుడి మీద భారం వేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఫైనల్గా లైన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి చూస్తే ఇంకా భయం వేసింది జనాలు చూస్తే. మీరు కూడా చూసేయండి. చూసారా ఎంత ఎక్కువ మంది ఉన్నారు అసలు. కానీ ఏం చేస్తాం, వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళలేం కదా. అందుకే మేము కూడా అయితే లైన్లోకి అయితే వచ్చేసాం అనమాట. వచ్చి మేము కూడా అలా అలా ముందుకు వెళ్ళిపోతున్నాము దేవుణ్ణి అలా స్మరిస్తూ. అండ్ ఇక్కడ చిన్న విగ్రహం అయితే పెట్టారు స్వామివారిది. అండ్ ఫైనల్గా అయితే మేము టెంపుల్ దగ్గరలోకి వచ్చాం. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అయితే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా బాగా అయింది. బయటకు అయితే మేము వచ్చేసాము. వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే అక్కడ కోనేరు అయితే ఉంటుంది కదా, అక్కడ కూర్చొని మేమైతే తెచ్చుకున్న లంచ్ అయితే ఇక్కడే తిన్నాము. నాకైతే చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడ కూర్చొని తింటే. అండ్ మీరు కూడా చూడండి ఎంత బాగుందో అసలు వెదర్ కూడా. అందుకే అలా కాసేపు అక్కడ కూర్చొని కొంతసేపు మాట్లాడుకొని ఉన్నాం అనమాట. ఉన్న తర్వాత ఏంటంటే ఇంటికి వెళ్ళాలి కదా మరి, అందుకే మేమైతే బస్ స్టాప్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి జనాలు ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. ఏం చేస్తాం, ఏం చేయలేము కదా. ఫైనల్గా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.